ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha Sahasranamamలోని 15వ నామం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఇది 16 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః అని చెప్పాలి. కానీ ఆ విధంగా కాకుండా అష్టమీ చంద్ర విభ్రాజ అని, దళికస్థల శోభిత అని రెండు భాగాలుగా విడదీసి బాణీ కోసం చెప్పకూడదు. అష్టమి అంటే అష్టమి నాటి, చంద్ర అంటే చంద్రుని వల, విభ్రాజత్ ప్రకాశించుచున్న, అలికా ప్లస్ స్థల అంటే పాలభాగముచే, శోభిత పవిత్రమైన సౌందర్యంతో అలరారుచున్నది అని అర్థం. ఇక్కడ అమ్మవారి యొక్క పాలభాగం గురించి వివరించబడి ఉంది. అమ్మవారి పాలభాగం ఎలా ఉంది అని వివరించబడింది. అది అష్టమి నాటి చంద్రునితో పోల్చి అష్టమి నాటి చంద్రుడు ఎలా ప్రకాశిస్తుంటాడో ఆ విధంగా అమ్మవారి నుదురు కూడా ఎంతో పవిత్రమైన సౌందర్యంతో అలరారుచుంది అని చెప్పారు. పూర్తిగా వివరణ చూద్దాం. అమ్మవారి ముఖం శరత్పూర్ణిమ చంద్రునిలాగా ఉంటుంది. ఒక విధంగా శరత్పూర్ణిమ చంద్రుడు అమ్మవారి ముఖం అనడం సమంజసం అని అంటున్నారు ఇక్కడ. పరిణత శరత్చంద్రవదన అని సౌందర్య లహరిలో, శరత్చంద్ర నిభానన అని లలితా సహస్రనామంలోని ఇంకొక నామంలో ముఖము పూర్ణ బింబమైనప్పుడు అమ్మవారి పాలభాగం చంద్రుని అర్ధబింబంలాగా ఉంటుందిట. అనగా అష్టమి నాటి చంద్రుని వలె అమ్మవారి పాలభాగం ఉంటుంది అని చెప్తున్నారు. అష్టమి నాటు చంద్రుడు అనగానే శుక్లపక్షమా లేక కృష్ణపక్షమా అనే సందేహం రావచ్చును. శుక్లపక్షం నాటి చంద్రుడు అర్ధచంద్రాకృతి కింది వైపుగా ఆకారంలో ఉంటాడు. కృష్ణపక్షం అష్టమి నాటి చంద్రుడు అర్ధచంద్రాకృతి పైకి ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటాడు. మొదటిది ప్రథమ అర్ధఖండం అయితే రెండవది ద్వితీయ అర్ధఖండంగా చెప్పుకోవాలి. దీన్ని బట్టి ప్రస్తుత నామంలో కృష్ణపక్ష అష్టమి నాటి చంద్రుని ఆకారాన్నే ఉపమానంగా తీసుకోవాలని తెలుస్తూ ఉంది. సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు అమ్మవారి లలాట భాగాన్ని వర్ణించేటప్పుడు లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తనయత్ ద్వితీయం తన్మన్యే ముకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః అని కిరీటం చేత కూర్చబడిన అమ్మవారి పాలభాగాన్ని చంద్రుని యొక్క ద్వితీయ ఖండంతో పోల్చారు.
అష్టమి చంద్రుని భాగాన్ని అమ్మవారి పాల భాగాన్ని వ్యత్యస్తంగా అనగా కొమ్ములు కలిసే విధంగా ఊహిస్తే సంపూర్ణ అమృత కిరణములు ప్రసరించే పూర్ణిమా చంద్రుడవుతాడని కూడా శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చెప్పారు. అప్పటి చంద్రుడు షోడశ కళా ప్రపూర్ణుడు. ఈ షోడశ కళా ప్రపూర్ణుడైనటువంటి పూర్ణచంద్ర బింబాన్ని అమ్మవారి తన ముఖంగా కలిగినందువలన ఈ సహస్రనామాల్లోనే మరొక చోట ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా అమ్మవారికి శరత్చంద్ర నిభానన అనే నామం కూడా చెప్పబడింది. అమ్మవారు 16 కళలు కలిగిన పరిపూర్ణ స్వరూపిణి. అందువల్లనే అమ్మవారిని షోడశి అని కూడా అంటారు. చంద్రకళలను సూచించే తిథులకు అమ్మవారి కళలకు మన్వంతరాలకు సమన్వయం ఉంది. చంద్రుడు పాడ్యమి నుండి క్రమక్రమంగా ఒక్కొక్క కళ చొప్పున వృద్ధి చెందుతూ పూర్ణిమ నాటికి నిండు చంద్రుడవుతాడు. సూర్యుని నుండి పొందే వెలుగు శుక్లపక్షంలో క్రమక్రమంగా పెరుగుతూ చంద్రునికి సంక్రమించడం వలన పూర్ణిమ రోజు చంద్రుడు పరిపక్వ స్థితిని పొందుతాడు. కృష్ణపక్షంలో చంద్రుడు ఒక్కొక్క కళ చొప్పున తగ్గుతూ అమావాస్య నాడు పూర్తిగా తన కళలను కోల్పోతాడు. చంద్రుని యొక్క ఈ 16 కళలను శ్రీ విద్యలో నిత్యల పేర్లతో సంకేతిస్తారు. రెండు పక్షాల్లోని తిథులకు నిత్యా పేర్లకు మధ్య సమన్వయం తెలపబడుతుంది. శుక్లపక్ష పాడ్యమి తిథి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు కామేశ్వరి. కృష్ణపక్ష పాడ్యమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు చిత్ర. శుక్లపక్ష విధియ అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు భగమాలిని. కృష్ణపక్ష విధియ అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు జ్వాలామాలిని. శుక్లపక్ష తదియ అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు నిత్యక్లిన్న. కృష్ణపక్ష తదియ అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు సర్వమంగళ. శుక్లపక్ష చవితి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు భేరుండా. కృష్ణపక్ష చవితి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు విజయ. శుక్లపక్ష పంచమి నిత్యాదేవత పేరు వన్హివాసిని. కృష్ణపక్ష పంచమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు నీలపతాక. శుక్లపక్ష షష్ఠి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు మహావజ్రేశ్వరి. కృష్ణపక్ష షష్ఠి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు నిత్యా. శుక్లపక్ష సప్తమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు శివదూతి. కృష్ణపక్ష సప్తమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు కులసుందరి. శుక్లపక్ష అష్టమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు త్వరిత.
కృష్ణపక్ష అష్టమికి కూడా అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు త్వరితానే. ఇది విశేషం. ఇక్కడ గమనించాల్సింది తర్వాత భాగంలో చెప్పబడుతుంది ఈ విశేషానికి అర్థం. శుక్లపక్ష నవమి అయినటువంటి అధిదేవత పేరు నిత్యాదేవత పేరు కులసుందరి. కృష్ణపక్ష నవమికి నిత్యాదేవత పేరు శివదూతి. శుక్లపక్ష దశమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు నిత్యా. కృష్ణపక్ష దశమి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు మహావజ్రేశ్వరి. శుక్లపక్ష ఏకాదశి నిత్యాదేవత పేరు నీలపతాక. కృష్ణపక్ష ఏకాదశికి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు వన్హివాసిని. శుక్లపక్ష ద్వాదశి నిత్యాదేవత పేరు విజయ. కృష్ణపక్ష ద్వాదశి నిత్యాదేవత పేరు భేరుండ. శుక్లపక్ష త్రయోదశి నిత్యాదేవత పేరు సర్వమంగళ. కృష్ణపక్ష త్రయోదశి నిత్యాదేవత పేరు నిత్యక్లిన్న. శుక్లపక్ష చతుర్దశి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు జ్వాలామాలిని. కృష్ణపక్ష చతుర్దశి అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు భగమాలిని. శుక్లపక్ష పూర్ణిమ అధిదేవత అయినటువంటి నిత్యాదేవత పేరు చిత్ర. కృష్ణపక్షం కామేశ్వరి. ఈ విధంగా 15 నిత్యలయందు శుక్లపక్షంలో ఒక్కొక్క కళ చొప్పున పెరుగుతూ కృష్ణపక్షంలో ఒక్కొక్క కళ చొప్పున తగ్గుతూ వర్తించే మూలభూతమైన కళను మహానిత్య అంటారు. మహానిత్యను లలిత, శ్రీకళ, నైసర్గిక కళ, సంవిత్ కళ, చిత్కళ మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. ఈ మూలభూతమైనటువంటి లలితా కళను ఆద్య కళ అని కూడా అంటారు అని చెప్పున్నారు ఇక్కడ. ఈ మహానిత్య లలితాంగిగా ఉండి మిగిలిన నిత్యలయందు అంగములుగా ఉంటుంది అని తంత్రరాజ తంత్రములోని ఆద్యాయ లలితాయాసురన్యా పంచదశాంగగాః లలితాంగీ త్వరూపేణ సర్వాసామాత్మ విగ్రహ అని చెప్పబడి ఉంది. ఇంతకు ముందు తెలిపిన విధంగా పట్టికలో ఇచ్చినటువంటి నిత్యాదేవతల పేర్లు, ఆ తిథి పేర్లను జాగ్రత్తగా పరిశీలిస్తూ వస్తే శుక్లపక్షానికి సంబంధించిన నిత్యలు కృష్ణపక్షంలో అటు ఇటుగా తారుమారైనట్లుగా వరుస అంతే తెలుస్తుంది. అష్టమి తిథి ఒక్క తిథి దానికి మాత్రం శుక్లపక్షంలోని ఒక తిథికి సంబంధించిన నిత్యాదేవత కృష్ణపక్షంలో అదే తిథికి రాదు మామూలుగా. కానీ అష్టమి తిథికి మాత్రం శుక్లపక్షంలో ఉన్నటువంటి నిత్యాదేవత కృష్ణపక్షంలో ఉన్న నిత్యాదేవత అధిదేవత త్వరిత మాత్రం మార్పు చెందకుండా ఉంటుంది. ఇది ఒక విశేషాన్ని సూచిస్తుంది. అష్టమి నాటి చంద్రునితో అమ్మవారి పాలభాగం పోల్చబడింది కదా. ఈ శుక్లపక్ష కృష్ణపక్షములు రెండు వృద్ధి క్షయములకు, వికాస వికల్పములకు, సంతోష విషాదములకు ప్రతీకలైతే ఈ రెండు పక్షాల్లోని అష్టమి తిథికి సంబంధించిన నిత్య పేరులో మార్పు రాకపోవడం గమనిస్తే ఈ అష్టమి చంద్ర పాలభాగం సంతోష విషాదముల ప్రభావము పనిచేయక వాటికి అతీతంగా సర్వదా ఏకరీతిగా ఉండే అమ్మవారి నిర్వికారతను తెలియజేస్తుందని చెప్తున్నారు ఇక్కడ. కృష్ణ అష్టమి నాటికి శుక్ల అష్టమి నాటికి చంద్రుడు ఆకార ప్రకాశాల్లో మార్పు ఉండదు అని ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. త్వరితంగా ఫలాన్నిచ్చేది కాబట్టి ఈ దేవతను త్వరిత అని కూడా అని ఉండవచ్చు అంటున్నాడు రచయిత ఇక్కడ. పాలభాగం విశాలంగాను అర్ధచంద్రాకారంగాను ఉండడాన్ని సాముద్రిక సలక్షణంగా పరిగణిస్తారని ఈ నామం ద్వారా తెలుసుకోవాలి. కృష్ణపక్ష అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించు పాలభాగంతో శోభిల్లుచున్నది అని ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.